ఈరోజే margasira pournami, గురువారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే బిచ్చగాడు సైతం కుబేరుడుగా మారుతాడు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఎందుకంటే margasira pournami అంటే అంత శక్తివంతమైనది. అలాగే మనకు లక్ష్మీవారంతో కూడుకుని రావటం కూడా గొప్ప విశేషము. మార్గశిర మాసంలో గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారన్న విషయం అందరికీ తెలిసిందే కాబట్టి గురువారంతో ఈ margasira pournami రావటం చాలా గొప్ప విశేషము. అలాగే ఈ సంవత్సరంలో మనకు ఇదే ఆఖరి పౌర్ణమి కూడా కాబట్టి ఈ రోజున మీరు చేసే పూజలకు, ఉపవాసాలకు, దానాలకు, ధర్మాలకు, చేసే పరిహారాలకు కోటి రెట్ల పుణ్య ఫలితంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి చక్కగా రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. పౌర్ణమికి సరిసమానమైన పరిహారం ఈ ఉప్పు పరిహారము. ఉప్పులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవి స్వరూపంగా ఉప్పును భావిస్తూ ఉంటారు. సముద్ర గర్భం నుంచి మనకు ఉప్పు పుట్టింది కాబట్టి, అలాగే పౌర్ణమి అన్నా కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ రోజున ఉప్పుతో గనక మీరు ఈ పరిహారం చేసినట్లయితే మీకు 100కు 1000% సిద్ధిస్తుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నిటి నుంచి కూడా చాలా తేలికగా బయటపడవచ్చు. కాబట్టి చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోగలిగినటువంటి పరిహారము ఇది. ఎలా చేయాలి ఏంటి అనేది చక్కగా ఇప్పుడు చూసేసేయండి. ఈ రోజున ఏంటంటే చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, ఇంట్లో లక్ష్మీదేవి దగ్గర ఆవు నేతితో దీపాలు వెలిగించుకోండి. అలా దీపారాధన చేసుకోవటం వలన ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివిటీ మనకి ఒక్కొక్కసారి ఇల్లు కూడా అసలు అనుకూలించకుండా ఉంటుందన్నమాట. అలాంటివన్నీ తొలగిపోతాయి. అలాగే ఇరుగు పొరుగు వారి యొక్క ఏడుపులు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా ఇళ్ల మీద, ఇంట్లో ఉన్నటువంటి మనుషుల మీద ఉండి మనకు ప్రశాంతంగా ఉన్నటువంటి ఇంట్లో కూడా గొడవలు రావటము, భార్యాభర్తల మధ్య కలహాలు రావటము, పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోవటము, సకాలంలో ఉద్యోగాలు రాకపోవటం, వివాహాలు ఆలస్యం అవటం కావచ్చు, వివాహాలైన వాళ్ళకు సంతానం లేకపోవటము, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇలాంటి వాటన్నిటికీ కూడా కారణం ఏంటంటే నరదిష్టి అనమాట. అలాంటి నరదిష్టిని తీసేయటానికి ఈ రోజున ఈ ఉప్పు పరిహారం అనేది బాగా పనికి వస్తుంది. అలాగే ఇంట్లో దీపారాధన కూడా తప్పకుండా చెయ్యాలి. ఆవు నేతితో లక్ష్మీదేవి ముందల దీపం వెలిగిస్తే ఇలాంటివన్నీ కూడా సగం తొలగిపోతాయి. అలాగే పూజలో అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. మీరు దీపారాధన చేసినప్పుడు దీపపు యొక్క ప్రమిదలకు, అంటే ఈ రోజున మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం అన్నమాట. కాబట్టి చక్కగా మట్టి ప్రమిదలకు పసుపు, కుంకుమ బొట్లు, అక్షింతలు అన్నీ కూడా సమర్పించి చక్కగా దీపారాధన చేసుకొని హారతి వెలిగించి అక్షింతలను దైవానికి సమర్పించి మీరు కూడా అక్షింతలు వేసుకుంటే దైవం యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఉంటారు. అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఈ పౌర్ణమి తిథి కోసం ఏంటంటే పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులు ఇలాంటి వారంతా కూడా ప్రత్యేకంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజు చేసే పూజలు అవ్వచ్చు, ఉపవాసాలు అవ్వచ్చు, దాన ధర్మాలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, ఖచ్చితంగా సిద్ధిస్తాయి. పౌర్ణమికి ఉండే అమృత గడియలు అలాంటివి. అంటే ఆ పౌర్ణమి చంద్రుడు ఏంటంటే రెట్టింపు ప్రకాశంతో మనకు వెలిగిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ రోజున చేసే వాటికి శక్తి అనేది ఎక్కువ. అలాగే ఈ రోజున తల్లి లక్ష్మీదేవి తల్లి భూలోకాన సంచరిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ ఉప్పు పరిహారం అనేది సిద్ధిస్తుంది. అలాగే ఈ పరిహారం మీరు గుమ్మం దగ్గర చేయాల్సి ఉంటుంది. కాబట్టి గడపకు కూడా చక్కగా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మామిడి తోరణాలు కట్టుకోవాలి. గడప మీద కూర్చోవటము, గడప దగ్గర నుంచోవటము, గడప మీద తలపెట్టి పడుకోవటము, గడప మీద కూర్చొని తినటము ఇలాంటి పొరపాట్లు చేయకూడదు. ఎందుకంటే గడపను లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు కాబట్టి గడపకు పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా మామిడి తోరణాలు కానీ వేపాకుల తోరణాలు కానీ ఇట్లా ఏవైనా సరే కట్టుకోండి. ఎందుకంటే మనకు మామిడి తోరణాలు కావచ్చు, వేప తోరణాలు ఇవన్నీ కూడా మనకు దేవతా వృక్షాలే. మామిడి చెట్టు, వేప చెట్టు ఇవన్నీ అలాంటి వృక్షాలకు సంబంధించినటువంటి ఆ తోరణాలు కట్టుకోవటం వలన ఆ పౌర్ణమి యొక్క ఆ యొక్క శక్తి అనేది మన ఇంటి మీద ఉండి మనకు ఎటువంటి చెడు అనేది కొంతమంది శత్రు సమస్యలు కూడా క్రియేట్ చేస్తూ ఉంటారనమాట. ఇళ్ల మీద, మనుషుల మీద కూడా చెడు ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు. అలాంటి వాటన్నింటినీ కూడా తిప్పికొట్టడానికి ఈ ఉప్పు పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. అలాగే ఈ రోజున మీరు ఒక ఉప్పు ప్యాకెట్ని, రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తీసుకొచ్చుకున్నా కూడా ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపంగా మనం కొలుస్తూ ఉంటాం కాబట్టి ఈ రోజున ఉప్పును కానివ్వండి, పాలను, పసుపును ఇలాంటి వాటిని ఎవరికి బదులుగా ఇవ్వటం కానివ్వండి, డబ్బులు అప్పుగా ఇవ్వటం కానివ్వండి, గడపకు యువతల అవతల నుంచోని ఇవ్వటం కానివ్వండి, ఇలాంటి పొరపాట్లు అనేవి చేయకూడదనమాట. ఇంకా ఈరోజు రావి చెట్టు కనబడితే రావి చెట్టును తాకితే చాలా మంచిది. మనకు గుడికి వెళ్ళినప్పుడు రావి చెట్టు ఉంటాయి కదండి, ఆ చెట్టుకు ఒక చెంబుడు నీటిని సమర్పించి చక్కగా ఒక 11 సార్లు ప్రదక్షిణలు చేసుకోవటము, రావి చెట్టు దగ్గర దీపం వెలిగించడం వలన మీకున్నటువంటి సకల పాపాలు తొలగిపోతాయి. ఈరోజు పూజ చేయటానికి కుదరని వాళ్ళు ఎవరైనా సరే రావి చెట్టును తాకితే ఆ రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందన్నమాట. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి మనకు ఉప్పు అనేది కావాలి. మొట్టమొదటి నుంచి కూడా అంటే మన అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు ఇలాంటి రోజుల్లో దగ్గర నుంచి కూడా ఈ రోజుల వరకు కూడా ఉప్పు ఏంటంటే ముందు చెడును తీసేస్తుంది, నరదిష్టిని తరిమి కొడుతుందనమాట. ఈ నరదిష్టి వల్ల ఏంటంటే చేతిలో డబ్బు నిలబడదు. ఎంత సంపాదించినా కూడా డబ్బు అనేది నిలబడకపోవటము, వచ్చిన డబ్బు నీటికిలాగా వెంటనే ఖర్చు అయిపోవటం కావచ్చు, అలాగే అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం అవ్వచ్చు, ఇలాంటివి చాలా రకాలు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వాటన్నింటినీ కూడా మనం తీసేసుకోవచ్చు. ఈ రోజున ఆవు కనిపిస్తే ఖచ్చితంగా గోమాతకు పూజ చేయటము, గోవుకు ఆహారంగా ఏదన్నా కనీసం తినిపించటం వలన మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే గోమాతను మన హిందూ సాంప్రదాయంలో ఎంతో విశేషంగా పూజిస్తూ ఉంటారు. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మనం తెలిసి తెలియక చేసుకున్నటువంటి పాపాలు, కర్మలు, దోషాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా ఈ రోజున ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంట్లో సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయన్నమాట. బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో స్వస్తికి గుర్తు వేసుకోండి. స్వస్తికి గుర్తు వేసుకోవటం వలన దుష్ట శక్తులు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి, బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఒక కొబ్బరికాయ కొట్టుకోండి. కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకోవటం వలన ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుంది. పాలు పొంగించినప్పుడు ఆ పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని లేదా కనీసం ఆ పాలను కానివ్వండి, ఒక చిన్న బెల్లం ముక్కనైనా నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచి కలుగుతుంది. తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. తులసి కోటలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ధనం అనేది చేతికి అందుతుంది. నాలుగు దిక్కుల నుంచి కూడా మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ రోజున తులసి మొక్క లేని వారు ఇంట్లోకి ఒక తులసి మొక్కను తెచ్చుకుంటే ఈ రోజున ఆ రూపంలో కూడా ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ఒక తులసి మొక్కను తెచ్చుకొని పెంచుకోండి, లేదా ఒక లక్ష్మీదేవి ఫోటో అయినా తెచ్చుకోవటం కానీ, ఒక ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవటం కానీ చేయొచ్చు అనమాట. ఇంకా ఈ పరిహారానికి ఉప్పు నిమ్మకాయ అనేది కావాలన్నమాట. అలాగే 2 తమలపాకులు కూడా కావాలి. నిమ్మకాయ కూడా ఎంతో శక్తివంతమైనదండి. నిమ్మకాయకు ఉన్నటువంటి శక్తి పరిహార శాస్త్రంలో సామాన్యమైనది కాదు. ఇలా సగానికి కట్ చేసి పసుపు కుంకుమ అనేది ఇక్కడ మనం చూపించినట్లుగా అద్దుకోవాలి. ఇంకా తర్వాత 2 తమలపాకులు తీసుకొని ఆ తమలపాకుల మీద కొంచెం ఈ గల్లులుప్పు 2 తమలపాకుల్లో కూడా పోసేసి ఈ పసుపు కుంకుమ అద్దినటువంటి చెక్కలు ఉంచేసేసి ముద్ద కర్పూరం పెట్టి వాటిని వెలిగించాలి. వాటిని మీరు ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 6 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటల లోపు, 6 నుంచి 12 గంటల లోపు మీరు చీకట పడ్డాక ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఈ 2 ఆకులు తీసుకొచ్చి ఈ తమలపాకుల మీద మనం ఈ నిమ్మకాయలు ఉప్పు వేసి వెలిగించాం కదా, అవి మీ ఇంటి గుమ్మానికి ఇరుపక్కల కూడా పెట్టుకోవాలన్నమాట. బయట వైపు అంటే అవుట్ సైడ్ పెట్టుకోవాలి.
మీ ఇంటి గుమ్మానికి మెయిన్ డోరు అంటే 2-3 గుమ్మాలు ఉంటాయండి. 2-3 గుమ్మాల దగ్గర అవసరం లేదు. మనకు మెయిన్ డోర్ మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ ఆ గుమ్మం దగ్గర ఏంటంటే మీరు ఇలా 2 తమలపాకుల మీద ఈ గల్లులుప్పు అనేది పోసుకొని నిమ్మకాయని సగభాగాన్ని కట్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ అద్దుకొని దాని మీద ముద్ద కర్పూరం పెట్టాలి. ముద్ద కర్పూరం లేకపోతే మీరు మామూలు కర్పూరం బిళ్ళలైనా పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టుకొని చక్కగా మీ యొక్క సంకల్పం చెప్పుకుంటా సాయంత్రం మళ్ళీ స్నానం చేసి మీరు గుమ్మం దగ్గర ఇట్లా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించడం వల్ల ఏంటంటే ఆ కర్పూరం బిళ్ళలని మీరు ఇట్లా నిమ్మకాయ మీద ఉప్పు మీద వెలిగించినప్పుడు ఏంటంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి ఆ నరదిష్టి ఏదైతే ఉంటుందో, నలుగురు ఏడుపులు, నరదిష్టి, బంధువుల ఏడుపులు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శత్రు సమస్యలు కూడా పోతాయన్నమాట. తరువాత ఇంట్లో మర్చిపోకుండా ధూపం కూడా వేయండి. ఈ రోజున ఎవరైతే ఇంట్లో ధూపం వేస్తారో ఆ యొక్క ధూపం యొక్క పొగతో ఆ నెగిటివిటీ, ఆ నకారాత్మక శక్తులు, కంటికి కనిపించిన శక్తులు కూడా ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. అలాగే ఈ రోజున మీరు రాత్రి చంద్రుడు వచ్చినప్పుడు ఏంటంటే చంద్రుడి వెన్నెలలో పాలు ఉంచేసి ఆ పాలను ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించడం వల్ల చాలా మంచిది. చంద్రుడి యొక్క కిరణాలు మీ శరీరాన్ని తాకేలాగా నుంచొని చక్కగా నమస్కారం చేసుకొని మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో తీరని కోరిక, ఆ యొక్క కోరిక చెప్పుకుంటే ఆ యొక్క కోరిక తప్పకుండా ఈరోజు నెరవేరుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా ఈ రోజున చంద్రుడి దగ్గర నుంచొని నమస్కారం చేసుకోండి. ఆ యొక్క అమృత కిరణాలు మీ శరీరాన్ని తాకినప్పుడు మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయన్నమాట. ఈ రోజున చంద్రుడు మనకు రెట్టింపు శక్తితోటి, రెట్టింపు వెలుగుతోటి వస్తాడు. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇక అలా చేసిన తర్వాత మీరేంటంటే గుమ్మం దగ్గర మనం దీపాలు ఉంచుకున్నాం కదండి, ఈ ఉప్పు నిమ్మకాయలు వెలిగించి దీపాలు వెలిగించుకున్నాం కదా, అలా గుమ్మం దగ్గర అలా వెలిగించేసి మీరు ఆ కర్పూరం వెలిగేదాకా అంతే ఉంచేసేసేయండి. ఆ దీపపు వెలుగుల్లో నుంచి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అలా వెలిగించినప్పుడు తలుపులు వెయ్యొద్దు ఇంట్లో, గుర్తుపెట్టుకోండి. నెట్ డోర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు వెయ్యొద్దు, తీసి ఉంచండి. తీసి మీ ఇంటి గేటు, ఆ యొక్క నెట్ డోర్ ఇవన్నీ తీసి ఉంచండి, అవి వెలిగే అంతసేపు అయినా కనీసం. అలా ఉంచినప్పుడు ఏంటంటే ఆ తల్లి మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. ఇక మామూలుగా అవి వెలగటం అయిపోయిన తర్వాత మీరు వాటిని ఆ రాత్రంతా కూడా అంతే ఉంచేసేసేయండి, ఇక తీయొద్దు, అలాగే ఉంచేసేసేయండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే అవి ఆ యొక్క కర్పూరం వెలుగు ఆగిపోయినప్పటికీ కూడా వాటి యొక్క శక్తి అనేది మనకు మొత్తం రాత్రంతా కూడా పనిచేస్తుందన్నమాట. ఇంటి లోపల ఉన్న దుష్ట శక్తులను అంటే చెడును మొత్తాన్ని బయటికి లాగేస్తుంది. బయట ఉన్నటువంటి ఆ చెడును కూడా ఇంటి లోపలికి ప్రవేశించనివ్వదు. కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. తరువాత రోజు ఉదయాన్నే తీసుకువెళ్ళి వీటిని ఎవ్వరు తొక్కని చోట కానీ పారే నీటిలో కానీ పడేసేసి కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఆ తల్లి తప్పకుండా మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుంది. కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. పేదవారు సైతం కూడా మాకు ఇంకా మా దరిద్రం ఇంతే అని చెప్పి ఎంతోమంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారు మిమ్మల్ని కూడా కోటేశ్వర్లుగా మార్చేటటువంటి శక్తి పూజలతో పాటుగా ఈ పరిహారాలకు కూడా ఉన్నాయి. ఇంకా మీకు శక్తి ఉంటే ఈ రోజున ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. లేని వాళ్ళు మామూలుగానైనా తినొచ్చు. పాలు పండ్లు తీసుకుంటా ఒక పూట ఒక పూట భోజనం అనేది చేయొచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఇలా చేయొచ్చు అనమాట. అర్థమైంది కదండి ఈ రోజున రాత్రి 12 గంటల లోపు ఉప్పుతో పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది. ముఖ్యంగా ఈరోజు నాన్ వెజ్ వండకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు కానీ ఎరుపు రంగు బట్టలు కానీ ధరించి చక్కగా నియమ నిష్టలతోటి కాళ్ళకు పసుపు రాసుకోవటం, నుదుటను కుంకుమ బొట్టు పెట్టుకోవటం, ఇంట్లో ఆడవారు కలకలలాడుతూ ఇంటిని కలకలలాడుతూ ఉంచుతూ చక్కగా ఈ పరిహారం చేసుకోండి. మీకు చక్కగా సిద్ధిస్తుంది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు ఉపయోగించుకుంటారు. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే కామెంట్ చేయటం వలన మీకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. నమస్కారం.